కామారెడ్డి జిల్లా బాన్స్వాడలో వ్యవసాయ శాఖ సలహాదారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్ తో కలిసి బిలేకర్ల సమావేశం నిర్వహించారు ఐదు వందల బోనస్ వచ్చిన రైతులు వీరికి షాల్వా కప్పి స్వీట్ తినిపించారు నిజామాబాద్ ఉభయ జిల్లాలోని కలెక్టర్లతో రైస్ మిల్లుల యజమానులతో మాట్లాడి వరధాన్యం కొనుగోలును వేగవంతం అయ్యేటట్టు చేశామని అన్నారు ధాన్యం కొనుగోలు చేయడం లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న ఆరోపణలను ఖండించారు బాన్స్పాడ నియోజకవర్గంలో గతంలో కంటే పది టన్నులు బలధాన్యం అధికంగా కొనుగోలు చేశామని అన్నారు దేశంలో ఎక్కడా లేని విధంగా కనీస మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వం ఇచ్చిందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రైతుల తరఫున కృతజ్ఞతలు తెలిపారు అనంతరం పార్టీ కార్యాలయ ఆవరణంలో రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు రైతులు నాయకులు పాలాభిషేకం చేశారు రైతు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం అందుకే ఈరోజు బోనస్ ఇచ్చారు కాబట్టి విద్య అన్ని కూడా ఇచ్చినటువంటి ఆటలు ఎంత ఉందైనా అవన్నీ కూడా పూర్తిగా అమలు జరుగుతాయి మేము ఇంతకంటే కోనం ఇక్కడ లిమిట్ లేదు ఏం లేదు నలభై కింటాల్లో రైతు కూడా ఉన్నారు ఇరవై వేల రూపాయలు రైతు బోనస్ వస్తా ఉన్నాయి కాబట్టి ఈనాడు బోనస్ చెల్లింపులు పడుతుంది కనీసం మద్దతు జరుగుతూ ఉంది ఇవన్నీ జరుగుతూ ఉంటే హర్షించాల్సింది పోయి అని విమర్శించడం అనేది కరెక్ట్ కాదు పద్ధతి కాదు కాబట్టి నా ప్రభుత్వానికి నేను ఒక రైతుగా ఈ చేసినటువంటి సహాయానికి ఇచ్చినటువంటి బోనస్కి రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు వేరే రాష్ట్రాలు వేరే వేరే ఇస్తున్నాయి కానీ కనీసం మద్దతు ధర కంటే ఎక్కువ ఐదు వందల రూపాయలు వచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్రలో రైతుకు కనీస మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోర్స్ ఇచ్చినటువంటి మొదటి ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమం ఇంతే కాకుండా డబ్బులు వస్తాయా ఎస్ డబ్బులు వస్తున్నాయి ఓనత వస్తుంది గాలి మాటలు మాట్లాడి ప్రభుత్వాన్ని నిందించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది నేను ఖండిస్తా ఉన్నాను